Hi friends, welcome back to our channel S V R study circle. So government of Telangana నుంచి మనకు టెట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. Telangana test state eligibility test twenty twenty ఫోర్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విద్యాశాఖ రిలీజ్ చేయడం జరిగింది జస్ట్ ఒక కొన్ని మినిట్స్ ముందు. సో ఇందులో మనకు టెట్ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకు ట్వంటీ ట్వంటీ మార్చ్ నుంచి twenty March onwards we candidates submit their application online and twenty seven to twenty seven three two వరకు మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. ట్వంటీ సెవెన్ మార్చ్ వరకు, ట్వంటీ నుంచి ట్వంటీ సెవెన్ మార్చ్ అంటే ఒక వన్ వీక్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టెట్ యొక్క షెడ్యూల్ ఏదైతే ఉందో ఈసారి కొత్తగా ఆన్లైన్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఆన్లైన్ టెస్ట్ ఏదైతే ఉందో అది మే మనకు ట్వంటీ మే నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి థర్డ్ జూన్ వరకు మనకి ఒక టెట్ ఎగ్జామ్స్ అనేవి మనం కండక్ట్ చేస్తామని చెప్పి సిబిటి విధానంలో, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ విధానంలో కొత్త ఈసారి ఫస్ట్ టైం నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి సమగ్ర నోటిఫికేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్గా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ నోటీస్. సో మొత్తానికైతే టెట్ నోటిఫికేషన్ జరిగింది. దీనికి సంబంధించిన సిలబస్ వాటికి సంబంధించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉంచడం జరుగుతుంది బులెటిన్లో. సో దానికి సంబంధించి కూడా నేను ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఇది మీకు అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా మనకు డిఎస్సి డేట్స్ కూడా రావడం జరిగింది. ఇక్కడ డిఎస్సి డేట్స్ కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ మనకు పదకొండు వేల అరవై రెండు ఏదైతే మనకు నోటిఫికేషన్ ఇచ్చిందో టీచర్ పోస్టులకు సంబంధించి, ఇందులో మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో డిఎస్సికి సంబంధించి అవి జూలైలో జూలై సెవెంటీన్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తామని చెప్పి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు ఇది కూడా అఫీషియల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మెయిన్ పాయింట్స్ ఏమి వివరించారంటే కానీ ఫోర్త్ మనకి ఏదైతే ఇప్పుడు మనకు ఫోర్త్ మార్చ్కు ఏదైతే ఎండ్ అవుతున్నాయో ఈ యొక్క అప్లికేషన్స్ వాటిని ట్వంటీ జూన్ వరకు ఈ యొక్క డిఎస్సి అప్లై చేసుకోవడానికి వాళ్ళకు ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అందులో మరి ఈ యొక్క డిఎస్సికి డిఎస్సిని పదిహేడు నుంచి ముప్పై ఏడు వరకు జూలైలో నిర్వహిస్తామని, ఆ తర్వాత జూన్ ఇరవై వరకు ఆన్లైన్ అప్లికేషన్ తీసుకుంటామని, ఏదైతే టెట్ రిజల్ట్ ఉందో అది జూన్ ఫిఫ్టీన్త్ రోజు రిలీజ్ చేస్తామని, రిలీజ్ చేసిన తర్వాత అప్లికేషన్ చేసుకోవచ్చని కూడా ఇక్కడ మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇది కూడా అఫీషియల్గా వచ్చినటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి వచ్చినటువంటి అఫీష్ అఫీషియల్ ఇన్ఫర్మేషన్. సో మొత్తానికి మనకు టెట్ మరియు డిఎస్సికి సంబంధించి పూర్తి సమగ్ర నోటిఫికేషన్స్ అనేవి రావడం జరిగింది. సో ఫర్దర్గా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా నేను ఇన్ఫార్మ్ చేస్తాను. అదేవిధంగా ఎవరైతే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటున్నారో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాని ద్వారా కూడా మీరు ఎప్పుడు ఎప్పుడైనా మీరు సమాచారం అప్డేట్ అనేది అందుకోవచ్చు. సో మనము దీనికి సంబంధించి ఫ్రీ ఆన్లైన్ టెస్టులు అదేవిధంగా ఫ్రీ క్లాసెస్ కూడా అందించడం జరుగుతుంది రేపటి నుంచి. సో ఒకసారి గమనించి మీరు చూసుకోవాల్సిందిగా చూస్తున్నాం. And thank you thank you for the information. మీకైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఖచ్చితంగా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను ఆన్లైన్లో యూట్యూబ్ ద్వారా. Thank you friends, thank you for watching. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.